Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి స్టార్టర్ రెసిపీ. ఇది కానీ పాంప్లెట్ ఫిష్తో స్టార్టర్ని రెడీ చేసి చూపించబోతున్నాను. ఇది వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాంప్లెట్ ఫిష్ ఫ్రైని ఒత్తిగా ఇట్లాగే అయినా తినచ్చు, లేదంటే రసము లేదంటే పప్పుకి మంచి కాంబినేషన్ అనే చెప్పచ్చు. వాటితో పాటు నంచుకుంటూ తిన్నారంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. చేపల్ని మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం ఇట్లాంటి వెడల్పాటి ప్లేట్ తీసుకొని రుచికి సరిపడా సాల్ట్, 1 పించ్ వరకు పసుపు, అలాగే 1 స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి అండ్ అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నేను ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్కను పిండేసి ఇట్లాగా పేస్ట్ కింద రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. నిమ్మ చెక్క పిండుకున్న వీడియో అనేది మిస్ అయింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అన్ని చేపలకు కానీ ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా పట్టించేసి తీసుకుందాం. ఇక్కడ చేపలకి ముందుగానే ఘాట్లు పెట్టేసి తీసుకొచ్చాను నేను. ఆ ఘాట్ల లోపలికి కానీ మసాలా అనేది స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసి తీసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని చేపలకు కానీ మసాలాని పట్టించేసి రెడీగా పక్కన పెట్టుకుందాం. రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ అనేది ఈ 3 చేపలకు కానీ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీనిపైన ప్లేట్ని క్లోజ్ చేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం. అప్పుడు ఈ మసాలాస్ అన్ని చేపలకి లోపల వరకు పట్టేసి చేపలు అనేవి మంచి టేస్టీగా తయారవుతాయి. నేను వచ్చేసి ఒక 15 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ చేపల్ని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ఈ ప్లేట్లో ఇప్పుడు వేరే మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇదే ప్లేట్లోకి ఒక 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వ అండ్ అలాగే ఒక 2 స్పూన్ల వరకు శనగపిండిని తీసుకోండి. మీరు కావాలైతే ఓన్లీ ఈ రవ్వనైనా అప్లై చేసుకోవచ్చు. నేను వచ్చేసి శనగపిండి కొద్దిగా స్టిక్కీగా ఉంటుంది కదా, చేప ముక్కలకి బాగా పట్టుకుంటుంది అన్నట్టు ఈ రెండింటిని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రవ్వ అలాగే శనగపిండి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులో పెట్టేసుకొని ఈ రవ్వ మిక్చర్ అనేది ఈ చేప ముక్కలకి బాగా పట్టేలాగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టించేసి రెడీగా పక్కన పెట్టుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని చేప ముక్కలకి కానీ రవ్వ మిక్చర్ అనేది బాగా పట్టేలాగా పట్టించేసి రెడీగా పక్కన పెట్టుకోండి. రవ్వ ఒకవేళ ఇష్టం లేదు అనుకుంటే ముందుగా మనము ఉప్పు, కారం, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకున్నాం కదా, అట్లాగైనా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే రవ్వ వేసుకోవడం వల్ల మన చేపలు అనేవి ఫ్రై అయిన తర్వాత ఇంకాస్త ఎక్కువ క్రిస్పీగా తయారవుతాయి. 5 నుంచి 6 స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత చేప ముక్కల్ని ఇందులో ఒక 2 వరకు ఒకసారికి పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఒక్కొక్కటిగా అయినా ఫ్రై చేసేసి తీసుకోవచ్చు. తీసుకున్న చేపలు వచ్చేసి 2 ఒక్కసారికి సరిపోయాయి అన్నమాట. మిగిలిన ఒక చేప ముక్క ఉంది కదా, దాన్ని తర్వాత ఫ్రై చేసుకుందాం. వీటిని వెంటనే కదిపేకుండా ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు కాస్త ఫ్రై అవ్వనివ్వండి. 5 నుంచి 6 నిమిషాల పాటు ఇట్లాగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసి తీసుకోండి. ఎప్పుడైనా సరే ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని హైలో అస్సలు పెట్టద్దు. హైలో పెట్టినట్లయితే వెంటనే ఫ్రై అయిపోతాయి, అలాగే పైన మాడిపోయేసి లోపల మాత్రం అస్సలు ఫ్రై అవ్వవు. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కానీ ఈ విధంగా 5 నుంచి 6 నిమిషాల తర్వాత ఫ్రై చేసేసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా మన చేప ముక్కలు ఎంత కలర్ఫుల్గా రెడీ అయ్యాయో. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన ఇంకొక చేప ముక్క ఉంది కదా, దాన్ని కానీ ఇందులో ప్లేస్ చేసేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. చేప కానీ బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని కానీ ప్లేట్లోకి తీసేసుకుందాం.
చేసి పెట్టుకున్న ఈ చేపల్ని మీరు కావాలైతే ఇట్లాగైనా సర్వ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఉల్లిపాయలు అలాగే లెమన్ పెట్టేశాను. అలాగే పైనుంచి కొద్దిగా ఉల్లికాడలు అలాగే కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. ఇలా కనుక గార్నిషింగ్ చేసి ఇచ్చామంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చూడగానే అట్రాక్టివ్గా ఉంటాయి కదా, చాలా హ్యాపీగా తినేస్తారు. అంతే ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అలాగే టేస్టీగా ఉండే మన పాంప్లెట్ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు కావాలైతే స్టార్టర్ కింద తీసుకోవచ్చు, లేదంటే పప్పులోకి రసంలోకి నంచుకోవడానికి సైడ్ డిష్ కింద అయినా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ స్టార్టర్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.